Triyugi Narayan మందిరం. ఇక్కడ శివపార్వతుల కళ్యాణం అయింది, శివపార్వతుల పెళ్లి.
और इसमें ये कन्यादान की जगह जैसे बेटी को विदा कर
కాలం మొదటి వరకు అలా వెలుగుతూనే ఉంది అఖండ జ్యోతిలాగా. కరువులో ఉన్న వాళ్ళకి పిండి వంటలు పెట్టినట్టు. వర్తవర్మ వర్తా కాదా అనేది చూద్దాం పదండి. ఇప్పుడేమో కుండపోత ఎలా పడుతున్నదో చూడండి. పర్ఫెక్ట్ ట్రిప్ అంటే పర్ఫెక్ట్ ట్రిప్. మీకు మొత్తం అయ్యాక యాక్చువల్లీ అతని డీటెయిల్స్ ఇస్తా. మనం ఇప్పుడు రుద్రప్రయాగ్లో ఉన్నామండి. నరసింహస్వామి మందిరం. హలో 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 అందరికీ స్వాగతం కొత్త వీడియోలోకి. మన Char Dham Yatra సిరీస్ మీకు చాలా నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటివరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, నా ఛానల్లో ఉంటాయి ఆ వీడియోలన్నీ. లాస్ట్ వీడియోలో మనం కేదార్నాథ్ చూసాం కదండి. ఇవాళ కూడా ఇక్కడే ఫాటాలోనే ఉంటున్నాం మనం. ఎందుకంటే కేదార్నాథ్ ఏంటంటే ఒక రోజు బఫర్ ఉంచుకోవాలి మనం. సో కాబట్టి ఇవాళ లోకల్గా అన్నీ తిరుగుతాం, తిరిగి రేపు మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్తాం. సో ఇవాళ వీడియోలో ఇక్కడ లోకల్గా సోన్ ప్రయాగ్ ఇలాంటి ఎక్కడ తిరిగితే అక్కడికి చూపెడతాను మీకు. అలాగే ఈ రూమ్ తాలూకు వీడియో కూడా చూపెడతాను, ఎక్కడ ఉంటున్నాను ఏంటి అని. అండ్ దాంతోపాటు ఇప్పుడు మేము వెళ్తున్న ట్రిప్ కూడా ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు ఏంటి ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తాను అనమాట. ఓకే, ఇంక లేట్ చేయకుండా లెట్స్ గా. ఫస్ట్ అయితే మనం ముందు అన్నీ తిరిగేసి వద్దాం. తిరిగేసి వచ్చిన తర్వాత ఇవన్నీ చెప్తాను అనమాట. ఓకే, ఇంక లేట్ చేయకుండా లెట్స్ గా. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణుర్ విష్ణుశ్చ హృదయం శివ అనడానికి ఈ గుడే నిదర్శనం అండి. ఇది Triyugi Narayan మందిరం. ఇది ఇక్కడ సోన్ ప్రయాగ్ నుంచి కొంచెం పైకి వెళ్ళాలి ఒక కొండ మీదకి. సోన్ ప్రయాగ్ అంటే సోన్ ప్రయాగ్ దగ్గర నుంచి అక్కడి నుంచి ఒక ఇది తీసుకొని షటిల్ జీప్ ఒకటి తీసుకొని సుమోలు లాంటివి గౌరీకుండకి వెళ్ళి అక్కడి నుంచి ట్రెక్ స్టార్ట్ చేస్తారు నడిచే వాళ్ళు అయితే పైకి ఎక్కడికి కేదార్నాథ్కి. సో అదే సోన్ ప్రయాగ్లో కొండ మీదకి వస్తే ఈ మందిరం ఉంది. ఇక్కడ శివపార్వతిలో కళ్యాణం అయింది, శివపార్వతుల పెళ్ళి. సో ఇదే ప్లేస్లో అనమాట. మేమేమో ఇక్కడే పూజ కూడా చేసుకున్నాము, మినీ కళ్యాణం లాంటిది.
चलना अपनी पुत्री पार्वती का कन्यादान किया था, 1.25 लाख मोतियों का दान किया था। और इसमें ये कन्यादान की जगह जैसे बेटी को विदा करते हैं घर में साड़ी धोती वस्त्राभूषण चलाया जाता है, तो उसके निमित्त में अपने ऊपर भी ले लीजिए सब लोग। दीप ज्योति पर ब्रह्मा दीप ज्योति।
అండ్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఆ విష్ణువే వీళ్ళ పెళ్లి దగ్గరుండి జరిపించారనమాట. సో అందుకు మొత్తం ఈ గుళ్ళో మొత్తం అందరూ ఉంటారు, విష్ణువు శివుడు పార్వతి అందరూ. ఇక్కడ ఒక బ్రహ్మకుండ అని ఉంది, దాంట్లోనే పెళ్ళప్పుడేమో బ్రహ్మ స్నానం చేశాట, అలాగే రుద్రకుండలోనేమో శివుడు స్నానం చేశాడు. అలాగే డిఫరెంట్ కుండలు ఉన్నాయి, అక్కడ ఒక్కొక్కళ్ళు స్నానం చేసిన ఇవన్నీ పవిత్రమైన జలాలు అనమాట. దీన్ని త్రియుగి నారాయణ మందిరం అని ఎందుకంటారంటే 3 యుగాల నుంచి ఇక్కడ ఈ మందిరం ఉందన్నమాట. అండ్ శివపార్వతి పెళ్ళప్పుడు ఏ హవన్ కుండ ఏదైతే వెలిగించారో అది కలికాలం మొదటి వరకు అలా వెలుగుతూనే ఉంది అఖండ జ్యోతిలాగా. కలికాలం నుంచి ఏంటంటే ఎవరో ఒక ఫ్యామిలీ అలా దాన్ని వెలిగిస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు అది అలాగా పర్మనెంట్గా వెలుగుతూనే ఉందిట. ప్రస్తుతానికైతే వెయిట్ చేస్తున్నాం. బయట పూజ అది అయిపోయింది మాది. లోపలేమో భోగ్ జరుగుతున్నది, అంటే అదే బేసిక్గా ప్రసాదం పెడుతున్నారు. సో అది అయ్యాక అప్పుడు ఓపెన్ చేస్తారు. ప్రస్తుతానికైతే క్యూ ఉంది. అది అయ్యాక లోపలికి వెళ్తాం. కానీ లోపలేమో anyway video and photography not allowed కాబట్టి మీకేం చూపెట్టలేను. కానీ లోపల ఏమున్నాయో లోపలికి వెళ్ళి చూసి వచ్చాక మీకు చెప్తాను. నైవేద్యం అయిపోయాక లోపలికి ఎలా చేశాడు, హాయిగా లోపలికి వెళ్ళి వచ్చాము. లోపలేమో అదే ఒక కుండ ఉంది, హవన్ కుండు. అదేమో అలా కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది. ఇందాక చెప్పాను కదా, 3 యుగాల నుంచి ఇది సత్యయుగంలో వారి పెళ్ళి అయింది. సో సత్యయుగం తర్వాత ద్వాపర యుగం, తర్వాత కలియుగం. అందుకు ఇది త్రియుగిక నారాయణి మందిరం అనమాట. లోపలేమో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, సరస్వతి విగ్రహాలు ఉన్నాయి. బయటేమో ఆంజనేయ విగ్రహం ఉంది. బాగుంది, చిన్న temple but very historic temple. అంటే శివుడు పార్వతీదేవి పెళ్ళైన ప్లేస్ అంటే ఆబ్వియస్లీ అది చాలా పవిత్రమైన ప్లేస్ కదా. 1947 మీటర్ల ఎత్తులో ఉన్నాం మనం.
ఇదేమో విష్ణు కుండు, ఇక్కడేమో విష్ణువు స్నానం చేశారు. ఇదేమో సరస్వతి కుండు, ఇక్కడేమో సరస్వతి స్నానం చేశారట.
మాకు రోజు బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసు అంటే మూడే మూడు వెరైటీలు. ఒకటి పోహా, 2 ఆలు పరాఠా, 3 పూరి బాజీ. ఇవి తప్ప ఇంకేం లేవు. అలాగే లంచ్కి డిన్నర్కి చపాతీలు, రైస్, ఓ సెట్ ఆఫ్ 3-4 కూరలు ఉంటాయి అన్నమాట. ఒక పన్నీరు, తర్వాత ఒక ఏమిటది క్యాబేజ్, లోకి ఓకే అంటే ఆనపకాయ, ఆరు సొరకాయ, వాటెవర్. సో అవే మొత్తం మాకు కూరలు అంటే అవే, ఇంకేం లేవు, పెరుగు ఉండట్లేదు, ఏం ఉండట్లేదు. అలా సడన్గా ఏంటంటే మేము ఇలా వస్తూ ఉంటే ఈ గుడి నుంచి ఇది కనిపించింది. ఇది కనిపించేసరికి ఇంకేంటంటే మా వాళ్ళందరికీ కరువులో ఉన్న వాళ్ళకి పిండి వంటలు పెట్టినట్టు, ఓహోహో ఆంధ్ర భోజనాలయం, ఆంధ్ర మెస్ అనేసరికి ఏది దొరికితే అది తినేద్దామని వాడిని మళ్ళీ యూటర్న్ కొట్టించి మరీ తిప్పించి ఇక్కడ ఆగిపోయాం. లోపలికి వెళ్ళి అసలు వర్త్ వర్మ వర్తా కాదా అనేది చూద్దాం పదండి. ఫుల్ ఎక్సైట్మెంట్లో లోపలికి వస్తే బాగా డిసప్పాయింట్ అయిపోయామండి. ఇంత బాగుంటే ఎందుకు డిసప్పాయింట్ అయిపోయాను అంటున్నారు అనుకున్నారా? ఎందుకంటే బయట ఆంధ్ర భోజనం అని ఉంది కానీ లోపల ఏం ఆంధ్ర గీంద్ర ఏం లేదు. అతను ఎవరో ఇంతకుముందు పాపం అక్కడ ఉండేదట, అతను చనిపోయిన తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయారట. కానీ బోర్డు మాత్రం అలాగే ఉంచారు, ఎందుకంటే ఆంధ్ర భోజనం అని చూసి లోపలికి అందరూ వచ్చి ఆర్డర్ చేస్తారని. కాకపోతే ఓకే బాగానే ఉంది, టైంపాస్. ఏదో లోపల మామూలు ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము, నార్మల్ ఫుడ్ ఉంది, నార్త్ ఇండియన్.
అట్లీస్ట్ ఆ రోటీ చపాతీ కాకుండా ఏవో వేరే ఉంటాయి కదా. ఫుడ్ వచ్చాక తినేసి మీకు ఎలాగుందో చెప్తాను. ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం సూపర్. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నది చూసారా, అదేమో bus stand and car park అదంతా ఉందన్నమాట. ఇక్కడ నుంచి అందరూ వచ్చిన తర్వాత గౌరీకుండకి ఇక్కడ నుంచి ఒక జీప్లోని షటిల్లోని వెళ్ళి అక్కడి నుంచి మొదలెడతారు అనమాట కేదార్నాథ్కి యాత్ర. అందుకు మెయిన్ సెంటర్ ఇది సోన్ప్రయాగ్, సీతాపూర్ సోన్ప్రయాగ్. ఏదో నార్త్ ఇండియన్ ఆర్డర్ చేసాము, యావరేజ్గా ఉంది. తర్వాత చైనీస్ నూడిల్స్ ఒకటి మాత్రం బాగున్నాయి. మీరు మాత్రం మోసపోకండి ఈ బోర్డు చూసి. ఇందాక చెప్పాను కదా, బేసిక్గా అతను ఎవరో చనిపోయిన తర్వాత వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారట. ఇక్కడ వీడు మాత్రం బోర్డు తీయడం అలాగే వచ్చాడు తీయకుండా. మీకు రెండు వీడియోలు కిందటి వీడియోలో ఇక్కడికి వచ్చినప్పుడు చూసారా, మనకి తలుపు గుడి మూసేసింది మనం వచ్చినప్పటికి.
ఆ Guptkashi వీడియోలోని మీకు దాని విశిష్టత అంతా చెప్పాను. ఆ లింక్ పెడుతున్నాను, మీరు కానీ అది చూడకపోతే తప్పకుండా చూడండి. ఆ రోజేమో మీకు రాత్రి చూపెట్టాను, ఇప్పుడేమో పగల్లో అన్నమాట.
ఇప్పుడు మళ్ళీ వచ్చాము. ఇప్పుడేమో కుండపోత ఎలా పడుతున్నదో చూడండి. వీడియోలో మీకు తెలుస్తున్నదో లేదో తెలియదు కానీ ఒక రేంజ్లో పడుతున్నది. వర్షం కొంచెం తగ్గాక ముందుకెళ్ళి మీకు చూపెడతాను ఏమైనా. అక్కడ రెండు కనిపిస్తున్నాయి కదా, అదేమో గంగా, అది యమున, రెండింటి నుంచి నీళ్ళు వస్తాయి ఇక్కడికి లోపలికి. ఆ లోపల చూడండి వర్షం నీళ్ళకి ఎలాగా నిండిపోయిందో అది. ఇందాక పెద్ద వడగల వాన పడింది. అప్పటికేమో ఆ లోపల మందిరంలో ఉన్నాం. సో మందిరంలో ఆల్మోస్ట్ ఒక 20 నిమిషాలు ఉండిపోయాను. అక్కడి నుంచి పోనీ వీడియో తీద్దామంటే నో వీడియో, అక్కడ కెమెరా ఉంది తీయద్దు ప్లీజ్ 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 అన్నాడు. ఓకే సరే అన్నాను.
ఎనీవే Guptkashi దర్శనం అయితే మొత్తానికి అయిపోయింది అదేమో అనుకున్నాను.
ఇక్కడ తిరిగినవి ఆ రెండే, ఇంకేం పెద్దగా లేవు. గౌరీకుండకు వెళ్దాం అనుకున్నాం కానీ గౌరీకుండ ఏంటంటే అది అక్కడి నుంచి సోన్ప్రయాగ్ నుంచి జీప్ తీసుకోవాలి చెప్పినట్టున్నాను మీకు. సో ఇంకా అక్కడి వరకు వేస్ట్ అనేసి ఇక్కడికి వెళ్ళలేదు. మీకు చెప్తానని చూసారా మా ప్రయాణం గురించి. అదేంటంటే మేము యాక్చువల్లీ టూర్ ఆపరేటర్స్ కోసం వెతికామన్నమాట. ఇది మాకు ఢిల్లీ నుంచి ఈ చార్ధాములన్నీ తిరిగేసి మళ్ళీ ఢిల్లీకి ఇచ్చేసేయడానికి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకుని మళ్ళీ ఎయిర్పోర్ట్లో దింపేయడానికి. సో అందరూ ఆల్మోస్ట్ ఒకటే ఐటనరీ మనం తిరుగుతున్నదే. మనం ఇప్పటివరకు తిరిగినవన్నీ చూసారు కదా. ఫస్ట్ ఏమో హరిద్వార్లో మొదలెట్టాం, ఆ తర్వాత యమునోత్రి, గంగోత్రి, మధ్యలోనేమో అక్కడ ఉత్తరకాశీ చూసాము. అది అయిన తర్వాత కేదార్నాథ్ అండ్ ఫాటా చుట్టుపక్కల తిరిగామన్నమాట. ఫాటా అంటే కేదార్నాథ్ కింద ఉన్న ప్లేస్. సో అందరూ అదే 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 ఇది. సో అలా ఏంటంటే మాకు ఎవరో ఒకరికి తెలిసిన అతను ఏదో బాగా చేస్తాడు అనేసి ఒక హాలిడే ఆపరేటర్ దొరికారు. హెలికాప్టర్ ఏంటంటే హెలికాప్టర్ చాలా కష్టం, ఐఆర్సిటీసీలో మీరు బుక్ చేసుకోవాలి, కరెక్ట్గా టైంకి లాగిన్ అయ్యి బుక్ చేయాలన్నమాట.
లేదు అంటే టూర్ ఆపరేటర్స్ ఏమో హెలికాప్టర్ బుకింగ్స్ వాళ్ళే చూసుకుంటారు మన కోసం. అలా అయితే
బిట్వీన్ 70 and 90 ఉన్నారు. పర్ఫెక్ట్ ట్రిప్ అంటే పర్ఫెక్ట్ ట్రిప్. మీకు మొత్తం అయ్యాక యాక్చువల్లీ అతని డీటెయిల్స్ ఇస్తా. సో కాకతీయ హాలిడేస్ అని ఢిల్లీలోనే బేస్.
తెలుగు అతనే.
తర్వాత ఎందుకు కానీ ఆయన డీటెయిల్స్ స్క్రీన్ మీద పెడుతున్నాను, ఇప్పుడే చూసుకోండి. మీకు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ట్రావెల్స్ పేరేమో కాకతీయ హాలిడేస్, అతని పేరు Vishnu.
But so far excellent. మెయిన్గా హెలికాప్టర్ ఇక్కడున్న ప్లేస్ నుంచి, ఫాటా నుంచి
మా అకామిడేషన్ కూడా ఏంటంటే హెలీప్యాడ్కి దగ్గరే ఇచ్చారనమాట.
వల్ల సూపర్ డూపర్ అడ్వాంటేజ్ అయిందనమాట. అది అవ్వకపోయి ఉంటే మేము లాస్ట్ వీడియోలో చూశారు కదా కేదార్నాథ్ది, అది అవ్వకపోయి ఉంటే మేము అక్కడ స్టక్ అయిపోయేవాళ్ళం అనమాట. కాబట్టి అల్టిమేట్ అది. So we should all be very thankful to him. ఇవాళ మన ఇదేంటంటే ప్లాన్ బద్రీనాథ్ వెళ్ళిపోవడమే. మధ్యలో నాకు ఏమైనా ఉంటాయా ఉండవా అనేది తెలీదు. ఒకవేళ ఏమైనా ఉన్నాయి అంటే ఇదే వీడియోలో ఇప్పుడు పెడతాను మీకు. నేను నా రూమ్ టూర్ ఇస్తాను అన్నాను చూసారా, నిన్న వీడియోలో మాట్లాడింది వేరే రూము, ఇప్పుడేమో వేరే రూమ్లో ఉన్నాను నేను. అది ఎందుకు అంటే ఆ రూమ్ యాక్చువల్లీ చాలా మంచి రూమ్ అనమాట. ఆ రూమ్ చాలా చాలా బాగుంది. కాకపోతే అక్కడేమో బాత్రూంలో షాక్ కొట్టడం మొదలైంది. సో ఇంక వెంటనే రూమ్ మార్చేసుకుని ఈ రూమ్కి వచ్చాము. ఇది నార్మల్ రూమ్ అనమాట. సో ఈ రూమ్ తాలూకా ఇది ఇస్తాను మీకు టూర్ చూడండి. సో ఈ రిసార్ట్ పేరేమో కేదార్ ప్యారడైజ్ రిసార్ట్. అండ్ మాకు ఇంతకుముందు ఇచ్చిన రూమ్ ఏమో అదనమాట 22. అక్కడి నుంచి ఇప్పుడేమో ఈ రూమ్లోకి వచ్చాం. ఓకే, ఈ రూమ్ లోపలికి కానీ మనం వెళ్తే చూడండి, బేసిక్గా ఇది ట్రిపుల్ బెడ్ రూము. ఒక డబుల్ బెడ్ ఉంది, డబుల్ అంటే యాక్చువల్లీ పెద్ద కింగ్ సైజ్ బెడ్ ఉంది, ఒక సింగిల్ బెడ్ ఉంది, ఒక చిన్న chair and oh TV and table ఉంది. సో ఇది రూము, బాగానే ఉంది, not bad. And లోపల bathroom as usual straight forward, ఇంకేం పెద్దగా ఇది లేదనమాట. అదే ఆ రూమ్ అనుకోండి, పెద్ద రూమ్ ఉంది, దీనికన్నా చాలా పెద్ద రూమ్ ఉంది. ఓ పెద్ద మహారాజా చైర్ ఉంది, ఓ టేబుల్ ఉంది, అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది అది. కొంచెం డీలక్స్ లగ్జరీ రూమ్ అనుకోండి. సో అక్కడ ఎనీవే 2 నైట్స్ అక్కడ ఉన్నాం. లాస్ట్ నైట్ ఒక్కటే కాబట్టి ఇది పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోయాం అనమాట. కానీ కొండలు అవి భలే ఉన్నాయి అసలు. మనం ఇప్పుడు రుద్రప్రయాగ్లో ఉన్నామండి. అది ఇక్కడ సంగమం చూడండి, ఒకటేమో అలకనంద రివరు, ఇంకోటేమో మందాకిని రివరు. ఇది మందాకిని ఇలాగ వస్తున్నది, అటు నుంచేమో అలకనంద, ఆ రెండు మర్జ్ అయ్యి ఇదంతా అలకనందగానే ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. అలా ముందుకి గంగలో కలిసిపోతుంది తర్వాత.
ఇది కర్ణప్రయాగ. అలకనంద నదిలోకి పిండర్గంగ కలుస్తుంది, కలిసి అలకనందగా వెళ్తుంది అనమాట. ఇది నందప్రయాగ్. అలకనంద నదిలో నందాకిని నది కలుస్తుంది. మందాకిని కాదండి, నందాకిని. ఇలా యాక్చువల్లీ పంచప్రయాగులు ఉన్నాయంటే 5 ప్రయాగులు. వాటి గురించి నేను లాస్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే మిగతా ప్రయాగులు కూడా కొన్ని చూశాక అప్పుడు అన్ని కలిపి చెప్తాను అనమాట మీకు.
మధ్యలో మాకు టైర్ పంచర్ అయిపోయిందండి, చూసారా.
మా డ్రైవర్ ఏమో ఇక్కడ టైర్ రిపేర్ చేస్తున్నాడు.
ఈ లోపలేమో మేము ఖాళీగా ఉండడం ఎందుకని టీ చెప్పుకున్నాం అనమాట. అలా మా డ్రైవర్ కూడా పట్టుకెళ్ళి ఇచ్చాము, హాయిగా తాగాడు. ఏ మాట కామాట కానీ మా డ్రైవర్ మాత్రం సూపర్ అబ్బా.
ఆల్మోస్ట్ బద్రీనాథ్ వచ్చామండి మనం. జోషిమఠ్లో ఉన్నాం ఇప్పుడు. జోషిమఠ్ బద్రీనాథ్ వెళ్ళే వాళ్ళందరికీ ఒక ల్యాండ్ మార్క్ అనమాట. ఇక్కడ నుంచి బద్రీనాథ్ వెళ్ళాలి. ఎటు నుంచి ఏ దారి నుంచి వచ్చినా సరే ఇక్కడ నుంచే బద్రీనాథ్కి వెళ్ళాలి. ఇక్కడ ఆగింది ఎందుకంటే వెనకాతలు చూస్తున్నారు కదా, అదేమో నరసింహస్వామి మందిరం. కొత్తగా యానిమేషన్ సినిమా వచ్చింది కదా నరసింహస్వామి మీద, అదందరూ మీరు చూసే ఉంటారు. చూడకపోతే తప్పకుండా చూడండి, చాలా బాగుంది. ఇదేమో ఆ మందిరం అనమాట. ఈ లోపలేమో నరసింహస్వామి ఉంటారు. అతనికి ఆ విగ్రహానికి బేసిక్గా లెఫ్ట్ సైడ్ చెయ్యి ఏమో చిన్నదైపోతూ ఉంటుందట. వన్స్ అది పూర్తిగా చిన్నదైపోతే ఈ రెండు పర్వతాలు, ఇక్కడ బద్రీనాథ్ ఉన్న పర్వతాలు ఏవో అవి కలిసిపోతాయట. సో ఆ రెండు కొండలు మెర్జ్ అయిపోతాయి ఏంటంటే ఇంక ఈ బద్రీనాథ్ ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఎక్కడికి వెళ్తున్నామో ఆ బద్రీనాథ్ ఉండదు. ఆ బద్రీనాథ్ లేకపోతే అప్పుడు ఏమవుతుందంటే స్వామి స్వయంభూగా వెలుస్తారనమాట ఇంకొక ప్లేస్లో. అది భవిష్య బద్రీనాథ్ అని ఇక్కడ నుంచి 30 కిలోమీటర్లట. అది ఎప్పుడో మరి కలికాలంలోనే అని అన్నారు. ఎన్ని వేల సంవత్సరాలు అవుతుందో తెలియదు కానీ అదైతే స్టోరీ అది ఇదింది. కానీ ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం చీకటి అయిపోయింది, కొంచెం పొద్దున్న వస్తే ఇంకా బాగుండదేమో కానీ యాక్చువల్లీ లైట్లలో కూడా ఇంకా అద్భుతంగా ఉంది. దీనికి గోపురానికి దానికి లైట్లు వేశారు, చాలా బాగుంది. పొద్దున్న వస్తే అది కనిపిస్తుంది, కానీ పొద్దున్న వస్తే ఈ చుట్టూ అంతా చాలా అందంగా ఉంటుందట. ఇప్పుడు అంటే చీకటి చీకటిగా ఉంది, ఏం తెలియట్లేదు కానీ ప్లేస్ అది మాత్రం చాలా విశాలంగా ఉంది. చూడండి వెనకట్ల ఇదంతా జాగానే ఇక్కడ. Beautiful beautiful beautiful. So అక్కడేమో మహాలక్ష్మి మందిరం ఉంది, దాని ముందు నరసింహస్వామి మందిరం. ఇదంతా బేసిక్గా నరసింహస్వామి మందిరం అనమాట. అది అయిన తర్వాత ఇలాగ ఇక్కడికి వచ్చారనుకోండి, అక్కడేమో ప్రాచీన విగ్రహాలు ఉన్నాయి. చిన్న విష్ణు మందిరం అంటారు కానీ విగ్రహాలు చాలా ఉన్నాయి అక్కడ. జై శ్రీరామ్. వింటర్లో పై బద్రీనాథ్ క్లోజ్ అయిపోతుంది కదా, సో అప్పుడేమో ఇక్కడే పెడతారనమాట బద్రీనాథ్ విగ్రహాన్ని. గుడికి పాకశాల కూడా ఉందండి, బాగుంది కదా. జోషిమఠ్ నుంచి ఒక 2 గంటలు పట్టింది వచ్చేసాం. బద్రీనాథ్ హోటల్లోనైతే చెక్ ఇన్ చేసాము. ఎక్సలెంట్గా ఉంది ఈ హోటల్. ఇప్పటి వరకు ఉన్న హోటల్స్ అన్నింటిలోకి the best hotel ఇదే. నెక్స్ట్ వీడియోస్లో మీకేమో అది చూపెడతాను, రూమ్ టూర్ ఇస్తాను, హోటల్ టూర్ ఇస్తాను. ఇప్పుడైతే బాగా అలసిపోయాం పొద్దున్న నుంచి బస్సులో నుండి ఉండి ఉండి ఉండి.
బాగా అలసిపోయాను. సో ఇంక ఈ వీడియో అయితే ఇప్పటితో ముగించేస్తాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు కానీ చూసిన వాళ్ళు ఈ వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే తప్పనిసరిగా లైక్ చేయండి. హైప్ బటన్ ఉంటుంది, ఓ హైప్ కూడా చేసుకోండి. కొంచెం జలుబు కూడా చేసింది మొన్న మన కేదార్నాథ్ వీడియోలోని పైన ఉండిపోయాం కదా చాలాసేపు హెలికాప్టర్ వెయిటింగ్, అక్కడ కొంచెం బాగా చల్లగా ఉంది, సో కొంచెం జలుబు చేసింది. నెక్స్ట్ వీడియో మొత్తం బద్రీనాథ్ బద్రీనాథ్ బద్రీనాథ్, చాలా ఉన్నాయి చూడడానికి, అద్భుతంగా ఉంటుంది బద్రీనాథ్. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.